తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Tirumala Tirupati ప్రసాదం అపవిత్రం పాలైంది అనేటువంటి చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతుంది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుని ఎవరు అధిరోహించబోతున్నారు అనేటువంటి ఆసక్తి కూడా జనంలో నెలకొని ఉంది. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదా పాలక మండలి చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, వీటన్నిటి వలన తిరుమలలో పవిత్రత తగ్గింది అని ఆవేదన చెందుతున్నటువంటి భక్తులకి, హిందూ సమాజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి సమాధానం ఇవ్వబోతోంది? దీనిపైన ఒక ఆసక్తికరమైనటువంటి అంశం వైరల్ అవుతుంది. అదేంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
టీటీడీకి సంబంధించి కొత్త పాలక మండలి వేయాలి. సో ఈ వరుసగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందరే ప్రక్షాళన అక్కడి నుంచి మొదలు పెడతారన్నారు. ప్రక్షాళన ఎంత జరిగిందో తెలియదు, కానీ అపవిత్రత స్థాయి తెలుసుకున్న తర్వాత మాత్రం ప్రతి ఒక్కరి కడుపు మండుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ బోర్డు నియామకాల పైన కూడా అందరూ ఆసక్తిగా చూస్తున్నారు, ఏం జరగవచ్చు?
అవును, డెఫినెట్గా అండి, అందరూ ఆతృత వ్యవహరిస్తున్నారు. దాదాపు మూడు నెలలు వంద రోజులు అయ్యి గతంలో ఎప్పుడు కూడా ఇంత లేట్ చేయలే మనం ఈ పరిస్థితులు. బోర్డు చైర్మన్ లేకపోవడం కావచ్చు, బోర్డు మెంబర్స్ లేకపోవడం అంటే అతి చూసి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే మిత్రపక్షాలు కూడా బీజేపీ, జనసేన ఉన్నాయి కాబట్టి సమర్థులకు ఇవ్వాలి. అది హిందూ సనాతన సాంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళకే బోర్డు మెంబర్స్కి ఇవ్వాలి. గతంలో అవి దాటారు, లిమిట్స్ దాటినాయి. కాబట్టి ఎలిగేషన్ రాకుండా స్మూత్ వేలో వెళ్ళేటట్టుగా ఆయన కొద్దిగా లేట్ అయినా మంచి వాళ్ళ కోసం ఐడెంటిఫై చేస్తున్నారు. అవి ఇప్పుడు అనుకోకుండా మీరు చెప్పినట్టుగా ఈ గత రెండు మూడు రోజుల నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్న సంఘటనలు మనం చూస్తున్నాం.
అవును.
దానికి అనుగుణంగానే కేంద్ర స్థాయిలో మొత్తం స్పందిస్తున్నారు. పార్టీలకు అతీతంగా మనం మన ఏదైతే సనాతన సాంప్రదాయం ఉందో అది గౌరవించుకోవాలా, ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోండి, విచారణ చేయాలి అని చెప్పి కంప్లీట్గా సపోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. అది ఇప్పుడు ఒకటే ప్రశ్న ఏంటంటే టిటిడి చైర్మన్ ఎవరు కాబోతున్నారు ఈ సిచ్యువేషన్స్లో, బోర్డు మెంబర్స్ ఎలా రాబోతున్నారు అనేది అందరి మదిలో ఉంది.
సో ఏమన్నా కన్క్లూజన్ ఉందా, క్లారిటీ ఉందా దానిలో?
ఇప్పుడు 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 లేటెస్ట్ సమాచారం ఏంటంటే అండి, మచ్చలేని వ్యక్తి, దీని పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు, సనాతన సాంప్రదాయాన్ని, హిందూ సనాతన సాంప్రదాయం గౌరవించే వ్యక్తులు, ఎవరికి కూడా ఈ వ్యక్తి అయితే వద్దు అని వేలెత్తి చూపకుండా ఉండే వ్యక్తి కోసం ఐడెంటిఫై చేస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు తెలుస్తుంది.
ఓకే
ఎందుకంటే ఆయన చూస్తా ఆయన ఆ రోజున ప్రొజెక్ట్ చేయబట్టి ఆ రోజున ఆయన్ని ఈ రోజున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కూడా చేసిన తెలుగు వ్యక్తి నూతలపాటి వెంకటరమణ గారు, మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, తెలుగు వ్యక్తి, కృష్ణా జిల్లా చెందిన వ్యక్తి, అందులో మా నాగార్జున యూనివర్సిటీకి first batch student.
Okay okay
అటువంటి వ్యక్తి పేరు ఈరోజే చంద్రబాబు నాయుడు గారి మధ్యలో వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే అత్యంత విశ్వస విశ్వసనీయ సమాచారం ఇదే కనుక కరెక్ట్ అయితే కేశవ్ గారు మీరేమంటారు? మీకు కూడా చాలా మూడు దశాబ్దాల అనుభవం ఉంది.
అంటే ఓవరాల్గా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ప్లస్ తిరుపతికి సంబంధించిన పవిత్రత కాపాడే బాధ్యత, ఈ రెండింటిని దృష్టిలో చూసుకున్నప్పుడు ఎవరైనా ఒక న్యూట్రల్ పర్సన్, ఒక రేషనల్ థింకింగ్ ఉన్నటువంటి పర్సన్, కనీస దైవభక్తి, భయం ఉంటుంది, అంటే పాప భీతి అనేది ఉంటుంది కదా, ఏదైనా తప్పు జరిగితే ఏం జరుగుతుందో అనేటువంటి స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు అయితే ఆయన ఒక న్యాయాధికారిగా చేశారు కాబట్టి ఆ స్థాయిలో అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి కాబట్టి పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు.
అవును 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 అవును
కానీ ఆ దిశగా నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయా ఈ ప్రభుత్వానికి?
డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు క్లిష్టమైన సిచ్యువేషన్స్లో ఎలా ఓవర్కమ్ అవ్వాలి, దీన్ని మరింత మంచి పొజిషన్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన డెఫినెట్గా చేస్తాడు. ఎందుకంటే ఆ చెంతనే వెంకటేశ్వర స్వామి చెంతనే ఆయన పుట్టాడు కాబట్టి మీరన్నట్టు ప్రభుత్వం రాకముందే ఫస్ట్ వెళ్ళి ఆయన దర్శించుకొని ఇక్కడి నుంచే ప్రక్షాళన స్టార్ట్ చేస్తున్నానని చెప్పి చెప్పాడు కాబట్టి, మాట ఇచ్చాడు కాబట్టి అక్కడ మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి.
కానీ ఇప్పటివరకు చాలా పేర్లు వినపడ్డాయి. ఒక మీడియా సంస్థ అధినేత పేరు వినపడింది, రఘురామకృష్ణరాజు గారి పేరు వినపడింది, అశోక్ గజపతిరాజు గారి పేరు వినపడింది, అంత యన యనమల రామకృష్ణ, అంతకుముందు అయ్యన్న పాత్రుడు గారి పేరు కూడా వినిపించింది.
అవును, అశోక్ గజపతిరాజు గారు అన్న, యనమల రామకృష్ణుడు గారి పేరు,
ఆయన స్పీకర్ అయ్యారు కాబట్టి సరే ఆయన పక్కన పెట్టవచ్చు మనం.
ఆయన స్పీకర్కి వెళ్ళిపోయారు. అవును
ఇప్పుడు ఈయన పేరు వినిపిస్తుంది, వెంకటరమణ గారి పేరు, ఎన్వి రమణ గారి పేరు వినిపిస్తుంది.
అవును. ఈయనైతే ఇదే జరిగితే అండి కేశవ్ గారు, ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని అనుకోవాలి ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ఆయనకి తెలుసు ఏది మంచి చేయాలన్నా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అన్నా ప్రతి నెలకు రెండు సార్లకు ఒకసారి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటా, దర్శించుకుంటే కాకుండా వాళ్ళు ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకుంటుంటారు. కాబట్టి ఒక తెలుగు బిడ్డకి, అంటే ఢిల్లీ గడ్డ మీదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించిన వ్యక్తికి ఈ అవకాశం కనుక దక్కితే అది తెలుగు ప్రజల అదృష్టంగా భావించాలా. ఇతనైతే పర్ఫెక్ట్, ఎందుకంటే న్యాయశాస్త్రం కోవిదుడు, ఆయనకి తెలియంది ఏమి కాదు, అన్ని వ్యవస్థలు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
సో ఇప్పుడు ఇక్కడ జరిగిన తప్పులను సవరించాలంటే కూడా ఆయన అనుభవం చాలా ఉపయోగపడుతుంది.
ఆయన అనుభవం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆయనతో పాటు సరి సమానంగా ఇప్పుడు చేసేవాళ్ళు కానీ అందరూ కూడా ఎన్వి రమణ గారు ఉంటే ఆ భయం అనేది కలుగుతుంది. అంటే తప్పు చేయాలనే ఆలోచన కింద అధికారుల్లో కూడా ఉండదు. అంటే అన్ని శాఖల్లో ఎంప్లాయీస్ని కోఆర్డినేట్ చేయగలరు. కొన్ని వేలాది మంది టీటీడీలో ఎంప్లాయీస్ ఉంటారు. ఈ ఆస్తులు కొన్ని లక్షల కోట్లు, ప్రపంచంలో వాటికన్ సిటీ తర్వాత అత్యంత ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానం. మరి అది కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కదా.
అవును అవును.
ఎక్కడెక్కడ టీటీడీ కళ్యాణ మండపాలు ఉంటాయి, not only ఇప్పుడు కాశ్మీర్ అప్ టు కాశ్మీర్ దాకా ఉన్నాయి, కన్యాకుమారి దాకా ఉన్నాయి, ఉంది.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేవస్థానాల నిర్వహణ ఉంది, చాలా రకాల వ్యవస్థలు ఉన్నాయి,
ఇప్పుడు ఇతర దేశాల్లో కూడా మనకి ఆలయాలు నిర్మిస్తారు.
ఆలయాలు నిర్మిస్తున్నారు టీటీడీ.
కాబట్టి దీని కనెక్టివిటీకి దీన్ని పర్ఫెక్ట్గా తీసుకెళ్లాలంటే ఒక నమ్మకం అనేది కలగాలంటే దేశవ్యాప్తంగా ఎన్వి రమణ గారు అయితే, నూతలపాటి వెంకటరమణ గారు అయితే రైట్ డెసిషన్ అనేది మనం అనుకోవాలి.
అంటే అసలు ఈయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా చేసి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆ ప్రోటోకాల్ కానీ ఆ సిస్టమ్స్ కానీ అనుకూలిస్తాయా ఆయనకి ఆ బాధ్యత అప్పగించడానికి, లేదా నియమ నిబంధనలు ఏమైనా అడ్డొచ్చే అవకాశం ఉంటుందా?
ఏముండవండి ఇప్పుడు మనం అంత ముందు కూడా తరుణ్ గొగోయ్ సుప్రీంకోర్టు రంజన్ గొగోయ్ చీఫ్ జస్టిస్ చేసిన వ్యక్తి తర్వాత రాజ్యసభకు పంపించారు.
రంజన్ గొగోయ్ రాజ్యసభ మెంబర్ అయ్యారు.
అంటే వాళ్ళ ఇష్టం, అంటే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలని, ఏం చూసుకో చేసుకోవాలనేది వాళ్ళ ఆలోచన ప్రకారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎన్వి రమణ గారి కంటే విపరీతమైన దైవభక్తి.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు కూడా సుప్రీంకోర్టు జస్టిస్గా చేసే, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కాకపోయి ఉండొచ్చు, జస్టిస్గా చేసినటువంటి వ్యక్తి.
అవును, జస్టిస్ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు,
రంజన్ గొగోయ్ అయితే చీఫ్ జస్టిస్గా చేసి రాజ్యసభ మెంబర్ అయ్యారు.
రాజ్యసభకి వెళ్ళాడు. కాబట్టి వాళ్ళకు రాజకీయాలు ఇక్కడ రాజకీయాలు చూస్తలేదు కాబట్టి ఆ దేశంలో అత్యున్నతమైన పొజిషన్లు చేసిన వ్యక్తి కాబట్టి, తెలుగు వ్యక్తి కాబట్టి, అందులో
ప్లస్ దేశంలో ఉన్న అత్యున్నతమైన వ్యక్తులందరూ కూడా ఆరాధించేటువంటి దేవుడు ఖచ్చితంగా టీటీడీ.
ఆరాధించే వ్యక్తి, అవును, నాన్ నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి. అందులో చంద్రబాబు నాయుడు గారికి బాగా ఆయన గురించి బాగా పూర్తిగా తెలుసు కాబట్టి ఆ వ్యక్తికైతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఈ అద్దెల్స్ అన్ని పోవటానికి ఎవరు కూడా ఆ సీట్ని ఇప్పుడు న్యాయం చేయలేరు.
అవును అవును.
ఒక ఎన్వి రమణ గారు అయితే పర్ఫెక్ట్గా చేయగలరు అనేది
సో ఇతర వివాదాలకు కూడా ఆస్కారం ఉండని వ్యక్తి.
ఆస్కారం ఉండదు, అంతే.
అయితే ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా పరిశీలిస్తుందా? అవకాశం ఉండొచ్చా? ఎందుకంటే ఇప్పుడు ఈ దుమారం నేపథ్యంలో ఆగమశాస్త్ర పండితులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించమని చెప్పారు సీఎం గారు.
అవును, ఇప్పుడు జరుగుతుంది
అలానే నివేదిక ఇమ్మన్నారు.
ఈవోని
దీనిపైన కారకులు ఎవరైతే ఉంటే, బాధ్యులు ఎవరైనా ఉంటే చర్యలు తీసుకుంటా అన్నారు. అలానే ఆలయ సంప్రోక్షణ చేయడం ద్వారా మళ్ళీ ఆ పవిత్రతని పునరుద్ధరించాలనేటువంటి సంకేతాలు ఇచ్చారు.
అందులో నెక్స్ట్ మంత్ మూడవ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి.
మళ్ళీ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది.
ఇవన్నీ కూడా క్రమపద్ధతిలో పెట్టాలంటే ఒక జవాబుదారితోనే అకౌంటబిలిటీ అనే వ్యక్తి పర్సన్, ఆ సీటుకు న్యాయం చేసే వ్యక్తి, ఆ దైవభక్తి ఉన్న పర్సనే కావాలి
సో ముందు ఆ దైవభక్తి ఉన్నటువంటి వ్యక్తి, రైట్. కాబట్టి ఎన్వి రమణ గారికి ఛాన్సెస్ ఉండొచ్చు.
డెఫినెట్గా అండి.
సో ముఖ్యమంత్రి కనుక కన్సిడర్ చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆయన ఛార్జ్ తీసుకోవచ్చు.
ఆయన కాదండు, ఎందుకంటే హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవం ఆయనకి, తెలుగు భాషలోనే ఎక్కువగా మాట్లాడాలి, తీర్పు ఇవ్వాలని కోరుకునే వ్యక్తి కాబట్టి దేశవ్యాప్తంగా ఒక మంచి సెలక్షన్ అయ్యింది అనమాట.
సంకేతం. Right, thank you Chandra Srinivas గారు. ఇది టీటీడీ పైన పడినటువంటి మకిలిని తుడిచేయడానికి ఒక ప్రత్యామ్నాయ మార్గంగా ఎన్వి రమణ గారి పేరుని పరిశీలిస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చిందని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అదే క్రమంలో అనేక పేర్లు వినిపించినప్పటికీ రాజకీయ కోణం, రాజకీయ ముద్ర ఉన్న వ్యక్తుల కంటే అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తిని ఆ స్థానంలో కూర్చోబెడితే టీటీడీ పవిత్రతని మరింతగా ఇనుమడింపజేయడానికి ఆస్కారం ఉంటుందని ఏపీ సర్కార్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే కనుక నిజమైతే ఇప్పటివరకు వచ్చినటువంటి ఈ వివాదాలన్నిటినీ పరిష్కరించినట్టుగా చూడాలి. అలానే వాటికి ఒక ప్రత్యామ్నాయ మార్గంగా ఎన్వి రమణ గారు కనుక ఆ ఛార్జ్ తీసుకుంటే ఆ స్థానం గౌరవం కూడా పెరుగుతుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.